దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం నలభై ఒకటి అధ్యాయం పదమూడవ వచనం. నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. చూడండి, దేవాది దేవుడైనటువంటి యెహోవా ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ప్రేమించి ఎంతో బలమైన వాగ్దానాన్ని మీకు చేస్తున్నారు. భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు ఒక మానవునితో ఇంత గొప్పగా వాగ్దానం చేస్తూ ఉన్నారంటే మరి ఆయన యొక్క మాటలు ఎన్నటికీ కూడా నిరర్ధకము కానేరవు. మనుషులు మాట ఇచ్చి తప్పిపోతారేమో కానీ మరి మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయితే మనకేదైతే నిబంధన చేసి ఉన్నారో, మనకేదైతే ఆయన వాగ్దానం చేస్తున్నారో దానిని ఆయన నిత్యము జ్ఞాపకము చేసుకునే వారై ఉన్నారు. మీరు ఎన్నో ఆర్థిక సమస్యలతో మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య ప్రేమ సమాధానం లేక, మీ పిల్లలు మాట వినక, మీ వ్యాపారంలో మీరు చేసే పనుల్లో విజయము లేక ఎంతో కుమిలిపోతూ వేదనతో జీవిస్తూ ఉన్నారేమో. మిమ్మల్ని ప్రేమించి మీరు కలిగి ఉన్నటువంటి ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించడానికి దేవుడు సిద్ధ మనసు గలవాడై ఉన్నాడు. మీరు లోకం వైపు, మనుషుల వైపు, ఇంకా మీ పరిస్థితుల వైపు చూసి కుమిలిపోవద్దు, కలవరపడొద్దు, భయపడొద్దు. కానీ దేవుడు మాట్లాడుతున్నారు కదా, ఇదిగో మీరు భయపడవద్దు, నేను మీకు సహాయం చేస్తాను, మీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను అని నా వైపు చూడండి అని దేవుడు మాట్లాడుతున్నారు. నిజముగా ఈ యొక్క వాగ్దానాన్ని నీవు నమ్మి ప్రార్థన చెయ్యి. దేవుడు నీకున్నటువంటి సమస్యలన్నిటిలో నుంచి ఎంతో గొప్పగా విడిపిస్తారు. నీ మనసులో ఉన్నటువంటి భారము బరువంతా కూడా తొలగిపోయి నీకెంతో దేవుడు ధైర్యం ఇస్తారు. ఆయన మరి నీ కుడి చేతిని పట్టుకొని నిన్ను నడిపిస్తున్నారని నీవు నమ్మినట్టయితే నీ యొక్క సమస్త భారమును ఆయన మీద వెయ్యి. ఆయన గొప్పగా నిన్ను విడిపిస్తారు, గొప్పగా స్థిరపరుస్తారు. ప్రార్థన. దేవానికి స్తోత్రములయ్యా. ఈ మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తముతో కడిగి పవిత్రపరచండి. వారికి ఆరోగ్యం, నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారికి ఉన్న కలవరములు, వారికి ఉన్న వేదనలు, బాధలు, దుఃఖములన్నిటినీ తీయడానికి నువ్వు సమర్థుడవని వారు గుర్తెరుగుటకు సహాయం చేయమని, కీడు శోధన పని తప్పించమని, పరిశుద్ధాత్మ సన్నిధి వారిలో వారి గృహములో ఉంచి ఈ బలమైన వాగ్దానంను బట్టి వారి దయ తెచ్చుకుని నీ యందు నిలిచుండే భాగ్యాన్నిమ్మని యేసు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.